Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఈ సమ్మర్ స్పెషల్ డ్రింక్ని మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. mohabbat ka sharbat అండి. చాలా ఈజీగా ఈ sharbatని ప్రిపేర్ చేయొచ్చు. సో లేట్ ఎందుకు, ఎలా చేయాలో చూసిద్దాం రండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వేడి చేసి చల్లార్చిన పాలనండి, కాల్చి చల్లార్చిన పాలని టూ కప్స్ని తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీ ఎక్కువ కావాలంటే టూ త్రీ కప్స్ కూడా తీసుకోవచ్చు. దీంట్లో టూ కప్స్ పాలకి నేనైతే హాఫ్ కప్ వరకు షుగర్ని వాడుతున్నాను. స్వీట్నెస్ కొంచెం ఎక్కువ కావాలి అంటే ముప్పావు కప్ వరకు తీసుకోవచ్చు. ఈ పాలని హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసుకుంటే చల్ల చల్లగా బాగుంటుందన్నమాట. ఇంతలోనే మనం వాటర్ మెలన్ కట్ చేసుకుందాం రండి. ఈ వాటర్ మిలన్ని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. చాలా ఈజీ వేలో మనం సింపుల్గా ఎలా కట్ చేయాలో చూసిద్దాం రండి. మనం ఇవి తినడం అంటే చాలా ఈజీ, కానీ కట్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది కదా. సో అలా కాకుండా ఈజీ వేలో ఎలా కట్ చేయాలో చూద్దాము. ఇలా సగం భాగంగా కట్ చేసుకున్నాక దీన్ని కూడా సగం ముక్కగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా పార్ట్స్గా కట్ చేసుకున్నాక దీంట్లో మనకి కావాల్సిన సైజులో పీసెస్ని కాట్లు పెట్టి తీసుకోవాలి. ఒకసారి చుట్టు అనేది కూడా ఇలా కట్ చేసి తీసుకున్నట్లయితే మనం తీసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో మనకి కావాల్సిన పీసెస్ని కాట్లు పెట్టి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా తీసుకున్నాక ఒక స్పూన్ లేదా చాక్తో ఇలా సపరేట్ చేసినట్లయితే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. చిన్నపిల్లలకి ఇలా కట్ చేసి పెడితే ఇంకా ఈజీగా ఇష్టంగా తినేస్తారనమాట, ఒక స్పూన్ పెట్టి ఇచ్చేస్తే. సో దీంట్లో ఉన్న సీడ్స్ అనేది సపరేట్ చేసేసుకోవాలి మనం. నేనైతే ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ పాటు ఈ పాలను పెట్టి యాడ్ చేశాను. సో ఇలా తీసుకున్నాక దీంట్లోకి రోజ్ సిరప్స్ని తీసుకుంటున్నాను, టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్లో ఉంటుందండి. దీంట్లోనే నానబెట్టిన సబ్జా గింజల్ని టూ టేబుల్ స్పూన్ నానబెట్టి తీసుకున్నాను. ఇలా యాడ్ చేసేసుకోవాలి నానిపోయినాక. సో ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని తీసుకోవాలన్నమాట. సో ఇలా కంప్లీట్గా కలిపి తీసుకున్నాక దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న వాటర్ మెలన్ పీసెస్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలిపి తీసుకున్నాక మనం దీంట్లోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకోవాలి. నేను బాదం, జీడిపప్పుని యాడ్ చేశానండి. మీరు కావాలంటే పిస్తా, ఎలాంటి డ్రై ఫ్రూట్స్ అయినా సరే వాడవచ్చు. దీంట్లోనే ఒక పది దాకా ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేయడం వలన మనకి చల్ల చల్లగా చాలా బాగుంటుంది అప్పటికప్పుడు తాగడానికి. సో మీ దగ్గర ఐస్ క్యూబ్స్ అనేది అవైలబుల్లో లేకపోతే ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ పాటు పెట్టి తీసేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక గ్లాస్లో రెండు మూడు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసేసుకొని Juice ని ఈ డ్రింక్ని యాడ్ చేసేసుకొని సమ్మర్కి మన పిల్లలకి చేసి పెట్టినట్లయితే హెల్తీగా ఎలాంటి కెమికల్ లేకుండా ఇంట్లోనే కాస్త ఓపికతో చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తాగేస్తారు. సో ఎంతో టేస్ట్కరమైన షర్బత్ని చూసేసాం కదా. ఈ సమ్మర్లో లేట్ ఎందుకు మరి, మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you for watching.